జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ఏ ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ కూడా పేదల కడుపు కొట్టే పనిని నిరంతరాయంగా కొనసాగిస్తూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఒక కొత్త ట్రెండ్ ఏం మొదలైందంటే, ఏ గవర్నమెంట్ వస్తున్నా సరే భూముల్ని సేకరిస్తున్నాం, వేల ఎకరాల భూములు, లక్షల ఎకరాల భూములు అని చెప్తున్నారు. అయితే రాజధాని నిర్మాణం కోసం అని ఒక గవర్నమెంట్ చెప్తుంటే, పేదలకు ఇళ్ల స్థలాల కోసం పంచుతున్నాం, లేకపోతే ఇంకోటి ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నాం, ఇండస్ట్రీలు తీసుకొస్తున్నాం అని చెప్పి ఇంకో ప్రభుత్వం. అలాగా ఏ ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా భూమి సేకరిస్తున్నాం అన్నదే, భూమిని సమీకరిస్తున్నాం, భూమిని సేకరిస్తున్నాం అన్న వేలో భూములు అన్నిటిని కొనుగోలు చేస్తున్నాం, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. సరే, భూములు కొనుగోలు చేయడం, పేదలు కడుపు కొట్టడం ఎలాగా అనేది అడిగితే ఒక విషయం ఏంటంటే అండి, ఒక 100 ఎకరాల భూమిని సేకరించారు ఒక గ్రామంలో. ఈ భూమి గల యజమానికి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ 2013 ప్రకారంగా ఎంత చెల్లించాలో అంత గవర్నమెంట్ చెల్లిస్తుంది. సో భూమి యజమాని హ్యాపీ, ఇటు గవర్నమెంట్కి కావాల్సిన భూమి వస్తుంది, గవర్నమెంట్ హ్యాపీ, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు కదా. మరి మీకు వచ్చిన బాధ ఏంటని అడిగితే, ఇప్పుడు ఒక గ్రామంలో ఒక 100 ఎకరాల భూమిని సేకరించినట్లయితే ఆ 100 ఎకరాల మీద ఒక 1000 మంది ప్రజలు దాని మీద కూలి పని చేసుకుని జీవిస్తూ ఉంటారు. ఒక 10 ఎకరాల ఓనర్ ఒకడే ఉండుండొచ్చు, కానీ ఆ 10 ఎకరాల్లో పనిచేసి కూడా ఒక 200-300 మంది కూలీలు ఉంటారు కదా. ఈ కూలీలకి బతుకు తెరువేంటి? ఆ గ్రామాల్లో ఆ యొక్క వ్యవసాయ భూముల్లో కూలి పని చేసుకోవడమే. అది నాట్లు నాటడం దగ్గర నుంచి, దుక్కుదనం దగ్గర నుంచి, విత్తనాలు వేయడం దగ్గర నుంచి, కలుపు తీయడం దగ్గర నుంచి, కోతలు కోసేదాకా ప్రతి దాంట్లోనూ కూడా కూలీలు దాని మీద బతుకుతారు. దాని మీద ఏదో చిన్న ఆదాయం వస్తే దాని మీద జీవనాధారంగా పెట్టుకుని ఇంట్లో పిల్లల్ని, భార్యని అందరినీ కూడా పోషించుకుంటా, కడుపు నింపుకుంటా జీవనం సాగిస్తారు. ఇప్పుడు ఈ 100 ఎకరాల భూమి, ఆ గ్రామంలో ఉన్న 100 ఎకరాల భూమి ఈ రైతు తీసుకెళ్లి గవర్నమెంట్కి ఇచ్చేస్తున్నాడు ల్యాండ్ ఎక్విజిషన్ పేరుతో. వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటున్నారు. మరి మధ్యలో వీళ్ళ పరిస్థితి ఏంటి? అసలు actual land acquisition act 2013 second షెడ్యూల్లో నెంబర్ 5 ఏం చెప్తుందంటే, ఇలాగ భూమి మీద జీవనాధారంగా ఉన్నటువంటి ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో, వ్యవసాయ కూలీలు ఉన్నారో వీళ్ళకి మొదటి సంవత్సరం ప్రతి నెల 3,000 రూపాయలు చొప్పున చెల్లించాలి. అదేవిధంగా తర్వాత రాబోయే 20 సంవత్సరాలకి కూడా నెలకు 2,000 రూపాయలు చొప్పున చెల్లించాలని చెప్పి భూసేకరణ చట్టం 2013 ఉంది. ఇది భారతదేశంలోనే, పర్టికులర్గా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా అమలు జరిగిందా? ఎందుకంటే 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు రాజధాని పేరుతో చాలా భూములు, కొన్ని వేల ఎకరాల భూములు సేకరించారు, సమీకరించారు లేదా భూసేకరణ చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. పేదలందరికీ ఇల్లు అన్న పేరుతో ఆయన కొన్ని వేల ఎకరాల భూములు ఆయన సమీకరించారు లేదా సేకరించారు. ఇలా ఇంకా సెజ్జల పేర్లతోనో లేకపోతే ఇంకో రూపంలోనో ఇంకో రూపంలో ఏదో రూపంలో ఈ రెండు గవర్నమెంట్లు, అంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చినా లేదా వైసీపీ గవర్నమెంట్ వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వేల ఎకరాల భూములను సేకరిస్తా భూ యజమానులు సాటిస్ఫై చేస్తున్నా, ఇంకా మాకు పని అయిపోయింది, మేము ఇదిగో ఇదంతా తీసేసుకొచ్చేసాం అని చెప్పేస్తుంటే మరి అక్కడ కూలీల పరిస్థితి ఏంటన్నది ఎప్పుడైనా ఆలోచిస్తున్నారు అసలు ఎవరైనా?
ఆ ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలి పని చేసుకునే వాళ్ళకి పాపం వేరే పని ఏమీ తెలియదండి. అక్కడ మట్టి తీయడం, లేకపోతే ఇత్తనం వేయడం, ఇంకోటి ఏదైతే పని వాళ్ళ చిన్నతనం నుంచి అలవాటు పడిపోయారో అది తప్ప మళ్ళీ ఇలా అర్బన్ ఏరియా సిటీల్లోకి వచ్చి పని చేసుకోవాలంటే గమ్మున తెలియదు పాపం వాళ్ళకి. ఈ తెలియని పరిస్థితుల్లో ఎలా బతకాలో, ఎలా తినాలో, ఎలా ఉండాలో తెలియక రోగాలతోని జబ్బులతోనే చనిపోతున్నారు. పర్టికులర్గా ఆకలి రోగంతో చనిపోతున్నారు ఎక్కువ మంది, ఎలా బతకాలో తెలియక. చట్టాలు అనేవి తయారు చేసుకున్నాం కదండి, ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడానికి కోసమే కదా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేది. ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయలేని ప్రభుత్వాలు ఎందుకు ఉండేందుకు, ఊడిపోయేందుకు? సామాన్యమైన ప్రజల కోసం ఎప్పుడు ఆలోచించకుండా భూ యజమానుల కోసం, ధనవంతుల కోసం, వీళ్ళ కోసం ఆలోచించే పని అనేది కరెక్ట్ కాదు. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ 2013 ఏదైతే చెప్తుందో దాని ప్రకారం చూడండి. అన్నిటికంటే ముఖ్యంగా భూసేకరణ లేదా భూ సమీకరణ అనేది అత్యవసరం అయితే తప్ప చేయకండి. ఎందుకంటే 3,000 నెల మొత్తానికి కలిపి 3,000 2,000 రూపాయలతో నేను కుటుంబాలు అంతా బతికేవి కదా. ఆ భూములు ఉంటే ఆ భూముల మీద పని చేసుకొని బతుకుతారు అలా. కాబట్టి దయచేసి ప్రభుత్వాలకి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి మేము తెలియజేసేది ఏంటంటే, చట్టంలో ఏదైతే ఉందో నిరుపేద వ్యవసాయ కూలీలను లెక్కలు తీసి అక్కడ ఎక్కడైతే భూసేకరణ జరిగిందో ఆ భూసేకరణ జరిగిన ప్రాంతాల్లో వారికి చెల్లించాల్సినటువంటి నష్టపరిహారం ప్రతి నెల చెల్లించవలసిన నష్టపరిహారం ప్రతి నెల, ఒకవేళ ఇప్పుడు దాకా ఇవ్వలేదు, లాస్ట్ గవర్నమెంట్లో ఇవ్వలేదు, లేదా ఈ గవర్నమెంట్లో ఇవ్వలేదు, ఇవ్వలేని దానికి ఎన్ని నెలలు అయితే ఉందో అన్ని నెలలకి కూడా కలిపి ఇప్పుడు వీళ్ళకి అందరికీ చెల్లించాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.